ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. విశేషంగా నా దేవుడు నిన్ను కనిపెడుతూ గమనిస్తూ నీ వెంట నడుస్తున్నాడనే విషయం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయన ప్రేమ ద్వారా దీవించబడుతున్నాం, ఆయన ప్రేమను బట్టి మనం నడిపించబడతా ఉన్నాం. కనుక ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. బైబిల్ లేఖంలో కనబడుతుంది, కొన్ని పరిస్థితులు చేజారిపోతాయి. అంటే చేజారిపోతే కుటుంబ పరిస్థితి పాడవుతుంది. కొన్నిసార్లు చేజారిపోతే పంట తెగులుకు పాలవుతుంది. కొన్నిసార్లు చేజారిపోయిన పరిస్థితుల గురించి గుండెలు బాదుకుంటుంటే మన ఆర్థిక పరిస్థితి సుడిగుండంలాగా మారుతుంటుంది. అప్పుడు మనం విలపిస్తుంటాం, ఏడుస్తుంటాం, బాధపడతాం. కానీ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట ఏమిటో తెలుసా? నువ్వు ఏ విషయంలో ఎంతవరకు పాడైపోయినా, పరిస్థితులు చేజారిపోయినా కంగారు పడనక్కరలా. కారణం ఏంటంటే నీకు నువ్వు చేసుకోలేనివన్నీ చేయగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన ఎవరు అంటే, అయ్యా నా పరిస్థితి బద్దలైపోయింది, కన్నీరులో మిగిలిపోయాను, నా మనుగడ ఇబ్బందికరంగా ఉందని ఎప్పుడైతే ప్రభుతో చెబుతావో ఆయన తప్పక నీ పట్ల కార్యాలు చేస్తాడు. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 26వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. అంటే నీ కుటుంబం పాడైనా బాగు చేస్తాడు, నీ ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారినా బాగు చేస్తాడు, రోగం చేత నీ శరీరం క్షీణిస్తున్నా బాగు చేస్తాడు. ఒకటి అని మాట లేకుండా ప్రాణ ఆత్మ దేహాలన్నిట్లో కూడా ఆయన చొరవ తీసుకుని నిన్ను బాగు చేసి మరలా మొదటి స్థితిలో నిలబెట్టగలిగిన వాడు. ఒక్క క్షణం ఆయన సంధికెళ్ళి ఆయన వైపు తిరిగి, అయ్యా నా పరిస్థితి ఎలా ఉందని చెప్పుకుంటే నేను బాగు చేస్తాననేవాడు దగ్గరగా నిలబడ్డాడు. ఆయన్ని వదిలిపెట్టి మనం అటు ఇటు తిరుగుతూ సొంత ప్రయత్నాలు చేసి కట్టుకొనడానికి పూనుకుంటే అది కుప్పలాగా కూలుతుంది, కన్నీటి చరిత్ర పెరుగుతుంది. మరి ఇలాంటప్పుడు కొంచెం ఆత్మ సంబంధమైన ఆలోచన కలిగి, నేను కట్టుకోలేకపోతున్నాను కదా ఈ కాపురం, నేను నడిపించలేకపోతున్నాగా వ్యాపారం, నేను ఈ విషయంలో నా అడుగు ముందుకు వేయలేకపోతున్నానుగా అన్నప్పుడు నువ్వు చేయాల్సింది నీ జీవితాన్ని కట్టేవాడి దగ్గరికి వెళ్ళి మోకరించి ఆయనకు వివరంగా చెప్పగలిగితే ఏ ఏ విషయాల్లో నెమ్మది లేకుండా అలజడిలో ఉన్నావో వాటిని గమనించి ఆయన అంటాడు కదా, తుఫాను నిమ్మళించు అని కేక వేస్తాడు. నీ పడవను నిన్ను అల్లకల్లోలం చేసి పతనావస్థకి తీసుకెళ్ళిన తుఫాను భూతద్దం పెట్టి వెతికినా కనబడదు. కారణం ఏంటంటే ఆయన గద్దింపులోనే పరిస్థితులు సరిచేయబడతాయి. నీ ప్రయాణం, నీ పడవ, నీ కుటుంబం మరలా బాగుపడి క్షేమంగా ఉంటాయి. ఆయన పాదం మోపాడు అనుకోండి, విచిత్రం ఏంటో తెలుసా? జీవితంలో ఎన్ని రకాల సమస్యలున్నా పరిష్కారం జరుగుతుంది. కానాన్లో ఆయన అడుగు పెట్టాడు. ఆగిపోయిన పెళ్ళి మరలా కళకళలాడుతూ ఆ జీవితాలు కట్టబడ్డాయిగా. ఒకటేమిటి, పడవలు అడుగు పెట్టాడు, పడవ నిండా దరిద్రం చేపబడలా, రాత్రంతా ప్రయాసపడ్డా నిష్ప్రయోజనం. కానీ మరలా ఆయన పాదం మోపాడు, వల వేయిస్తే పట్టపగలు విస్తార చేపలు పడుతూ వచ్చాయి. అంటే నీ ఆర్థిక పరిస్థితిని బాగు చేస్తాడు, నీ కుటుంబ వ్యవస్థని బాగు చేస్తాడు, నీ ఆరోగ్య వ్యవస్థని బాగు చేస్తాడు, నీ కుటుంబంలో చెలరేగిన తుఫానులన్నింటినీ సరిచేసి నెమ్మది చేత నీ కుటుంబాన్ని కట్టగలిగిన వాడు. వ్యసనాలు వెంటాడుతున్నాయి అనుకోండి, వ్యసనాలు పట్టి పీడిస్తున్నాయి అనుకోండి, దానివలన పిల్లలు పెద్దలు అందరూ పాడైపోతున్నారా? ఆయనతో చెప్పి చూడు, మళ్ళా ఆ వ్యసనాల స్థితిలోంచి తప్పించి నీతి యథార్థతలో నీ ఇల్లు, నీ కుటుంబం, నీ పిల్లలు కట్టబడబోతున్నారు. ఆ కృప మీకు దేవుని ద్వారా కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి వారి మీద చేతులుంచండి, రోగాలను ముట్టండి, బలహీనలను బలపరచండి. పరీక్షల్లోనూ చదువులలోనూ ఉద్యోగంలోనూ తోడుగా ఉంటూ రక్షణ భాగ్యంతో కుటుంబాలు వర్ధిల్లినట్లుగా కార్యం చేసి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటూ మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.